ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు తేదీ 27/9/2024 శుక్రవారం. ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున రాధా గోవింద భగవానుని యొక్క దివ్య మంగళ మోహన రూపాన్ని దర్శించండి, మంగళహారతిని దర్శించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలని నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. కావున ప్రతి మానవుడు కూడా మానవ జన్మ ఎత్తిన తర్వాత భగవత్ సేవా జీవితాన్ని గడపటానికి ప్రయత్నించాలి. సారహీనమైనటువంటి ఈ భౌతిక జీవితం దుఃఖమయం, స్వార్థపూరితం, మాయామోహాలతో కూడి ఉంటుంది. కాబట్టి జీవుడు ఈ భూమి మీదకి వచ్చింది భగవత్ సేవ కోసమని మహాత్ములు మనకి చెబుతారు. అటువంటి దేవాది దేవుడు, సచ్చిదానంద పూర్ణ పురుషోత్తముడు, పరిపూర్ణ తమావతారమూర్తి, జగద్గురువు, గీతాచార్యుడు, కృష్ణస్తు భగవాను స్వయం స్వయం భగవానుడైన శ్రీకృష్ణ భగవానుని చరణారవిందాల్ని ఆశ్రయించి, రాధా గోవింద భగవానుని యొక్క దివ్య పాదపద్మాల్ని ఆశ్రయించి భగవత్ సేవకి జీవితాన్ని అంకితం చేసినటువంటి వారి జీవితం ధన్యాతి ధన్యము అని మహానుభావులు మనకి చెప్తారు. భౌతికంగా మనం ఎంతో సంపాదిస్తాం, ఎంతో ధనాన్ని. ధనం ఉన్నప్పుడే కప్పలుగా చెరువు నిండిన నీరు చెరువులో బాగా ఉంటే కప్పలన్నీ చేరతాయి. అలాగనే నీ దగ్గర పుష్కలంగా ధనం ఉంటే భౌతికంగా ఎంతోమంది నీ చుట్టూ చేరతారు. అదే ధనం లేకపోతే అక్కడ విలువ ఉండదు. కానీ భగవంతుడు ధనాన్ని కానీ, నీ యొక్క పాండిత్యాన్ని కానీ, నీ యొక్క తెలివితేటలు కానీ, నీ యొక్క కులాన్ని, నీ మతాన్ని, నీ జాతిని, అలాగే నీ యొక్క గొప్ప గొప్ప అర్హతలు చూడడు. కేవలం భగవంతుడు చూసేది కేవలం శుద్ధ భక్తి. భగవంతుడు కేవలం ఆయన కావాల్సింది కేవలం నీ నుంచి భక్తి. అటువంటి భక్తి ఉంటే చాలు, జీవితం ధన్యం అవుతుంది. భగవంతుడు అడవిలో ఉన్న, అరణ్యంలో ఉన్న, ఎడారిలో ఉన్న, కష్టాల్లో ఉన్న, బాధల్లో ఉన్న, దుఃఖంలో ఉన్న పరమాత్మ ఎప్పుడు కూడా కాపాడుతుంటాడని మహానుభావులు చెప్పేటటువంటి మాట. కాబట్టి పాండవులని అజ్ఞాతవాసంలో కానీ అరణ్యవాసంలో కానీ పరమాత్మ కాపాడాడు. ప్రహ్లాదుడు చీకటి కొట్లో పడేసిన, కొండమించి కిందకి నెట్టిన, పాముల చేత కరిపించిన, అలాగే మృగాల చేత భయపెట్టిన, ఆయన ఆహారం లేకుండా బాధ పెట్టిన భగవంతుని ఆశ్రయించి ఉండటం వల్ల ప్రహ్లాదుడు ఎప్పుడూ రక్షించబడ్డాడు. అలాగే ధ్రువుడు అరణ్యంలో ఎన్నో కష్టాలు పడి భగవత్ సాక్షాత్కారం పొందాడు, చిన్న పిల్లవాడు. అలాగే ఇలా చెప్పుకుంటే ఎంతోమంది మహాభాగవతోత్తములు భక్తులు భగవంతుని ఆశ్రయించి జీవితం ధన్యత చేసుకున్నారు. కాబట్టి ఈ జీవితం మరలా దొరుకుతుందనే నమ్మకం లేదు. దొరికినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి వారు ధన్యాతి ధన్యులని మహానుభావులు చెప్పేటటువంటి మాట. జై జై శ్రీరాధే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నితాయి గౌర ప్రేమానందే. జై జై శ్రీరాధే. శ్రీ గురు గౌరాంగ గాంధర్విక గిరిధారి की जय। जय श्री मधुरानाथ दास बाबाजी महाराज की जय। जय नित्यलीला प्रविष्ट विष्णुपाद श्रीमद् भक्ति विलास तीर्थ गोस्वामी महाराज की जय। जय नित्यलीला प्रविष्ट विष्णुपाद श्रीमद् भक्ति सिद्धांत सरस्वती गोस्वामी ठाकुर प्रभुपाद की जय। जय परमहंसकुल चूड़ामणि गौरकिशोर दास बाबाजी महाराज की जय। जय सच्चिदानंद श्रील भक्ति विनोद ठाकुर की जय। वैष्णव सार्वभौम श्री जगन्नाथ दास बाबाजी महाराज की जय। नामाचार्य हरिदास ठाकुर की जय। बलदेव विद्याभूषण प्रभु की जय। जय श्रील विश्वनाथ चक्रवर्ती ठाकुर की जय। जय श्री नरोत्तम श्रीनिवास श्यामानंद प्रभुत्रय की जय। जय राय रामानंद स्वरूप दामोदर प्रभुद्वय की जय। जय श्री रूप सनातन भट्ट रघुनाथ जीव गोपाल भट्टदास रघुनाथ षड्गोस्वामी की जय। प्रेम से कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद की जय। जय श्री व्रजमंडल की जय। जय श्री वृंदावन धाम की जय। जय श्री राधाकुंड श्यामकुंड की जय। जय गिरिराज गोवर्धन की जय। भक्तिदेवी गंगा यमुना की जय। जय श्री तुलसी महारानी की जय। जय श्री गौरमंडल की जय। जय श्री धाम मायापुर की जय। जय श्री योगपीठ श्री मंदिर की जय। अकार मठराज चैतन्य मठ की जय। तदनुक शाखा गौड़ी मठ समूह की जय। जय श्री अद्वैत भवन की जय। जय श्री संकीर्तन रासस्थल श्रीवासांगन की जय। जय श्री गदाधरांगन की जय। जय मुरारी गुप्त श्रीपाठ की जय। जय श्री भक्ति विघ्न विनाशक नरसिंह देव की जय। जय श्री प्रहलाद महाराज की जय। जय श्री क्षेत्रमंडल की जय। जय श्री पुरी धाम की जय। जय श्री जगन्नाथ बलदेव सुभद्रा देवी की जय। जय चार धाम की जय। चार आचार्य की जय। ग्रंथराज श्रीमद् भागवत की जय। नाम प्रभु की जय। समागत भक्त वृंद की जय। गौर प्रेमानंदे हरि बोल हरि बोल हरि बोल। जय जय श्री राधे।
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hari Bol, Hari Bol, Hari Bol.
ಯುಗಳಹಾರಾತಿ ದೇವಿ ಲಕ್ಷ್ಮೀ ಸ್ತುತಿ ಗಣ ಧರಣಿ ಲೋಟವೋಯೆ ಗೋಪಿ ಜನ ಅಧಿಕಾರ ತೋಯತಗವೋಯೆ ಭವೆ ಭವೆ ಯಾವ ಬಲಿಹಾರಿ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
जय राधा गोविंद भगवान की जय। राधा गोविंद भगवान की जय। अनंत कोटि वैष्णव भक्त वृंद की जय। हरिनाम संकीर्तन।
जय श्री कृष्ण चैतन्य प्रभु बारे गोरे गदाधरेना हाराती निहारे नदिया पूरावे बावे जावो बलिहारी। कल्पातरुतले रत्न सिंहासनोपारे सबु सखी वेष्टित किशोर किशोरी पुरट जडित कथ मणि जगमाते जमकु जमकु लभे प्रति अंग ज्योति नीला नीरद लगे विद्युत माला दुहु अंग मिली शोभा భువన ఉజాలా. శంఖ బాజే ఘంటా బాజే, బాజే కరతాళ, మధుర మృదంగ బాజే పరమరసాల. మాలా తీర మాలా రూప మంజరి లగవోయే, అనంగ మంజరి చూయ చందన దేవోయే.